నగరంలోని విక్రమ్ కాలనీలో రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బీసీ హక్కుల పోరాట సమితి చంద్రకళబాయి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తమిళనాడులో జరిగిన సదస్సులో ఉత్తమ సేవకురాలుగా గుర్తించి అంతర్జాతీయ గ్లోబల్ పీస్ యూనివర్సిటీలో జెమిని వారు నిన్న పాండిచ్చేరిలో జరిగిన సెమినార్లో చంద్రకళబాయికి సేవ కార్యక్రమాలను గుర్తించి doctorate in social service director medal ఇచ్చి సర్టిఫికేట్ తో సత్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ అవార్డును నా విజయంగా కాకుండా సమాజ సేవకు అంకితమైన ప్రతి ఒక్కరికి విజయంగా భావిస్తున్నారు. ఈ గౌరవంతో నా బాధ్యత మరింత పెరిగింది అని, భవిష్యత్తులో మరింత సమర్థవంతంగా సేవ చేయడానికి నన్ను మరింత ప్రేరేపిస్తుందని తెలుపుతూ భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు పాల్గొని అందరూ అభాగ్యులకు, నిరుపేదలకు అండగా నిలవడానికి ఈ పురస్కారం నా బాధ్యతను పెంచిందని ఈ పత్రిక ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాను.
జరిగిన అంతర్జాతీయ స్థాయిలో నాకు డాక్టరేట్ అవార్డు ఇచ్చారు. అక్కడ ఈ కర్నూలు నుంచి వచ్చిన పేరు అక్కడ దాకా పోయిందంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా సేవా కార్యక్రమాలు అక్కడ దాకా అందాయి కాబట్టి మమ్మల్ని పిలిచి డాక్టరేట్ అవార్డు ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. మాకు ఇచ్చిన డాక్టరేట్ బాధ్యతగా స్వీకరించి ఇంకా మాకు బరువు బాధ్యతలు పెరిగాయని అనుకుంటున్నాను. ఇదొక్క అవార్డులోనే కాదు, ఇంకా ఇలాంటి అవార్డులు ఎన్నో తీసుకోవాలని మాకు అక్కడ బ్లెస్సింగ్ కూడా ఇచ్చారు. ఆ ప్రకారంగానే మేము ఇక్కడ కూడా సేవ చేయాలని గత ఇరవై ఐదేళ్ల నుంచి సేవలు చేస్తున్నాను. కానీ గుర్తింపు కోసం అయితే చేయలేదు, మానవత్వంతో ముందుకు పోయాను. మా వల్ల అవుతుంది కదా, ప్రజలకి బీద వాళ్ళకి సాయం చేసినట్టు ఉంటుందని ఆ ఆలోచనతో ముందుకు పోయాను. కానీ ఇట్లా సేవ సేవ అందించినందుకు నాకు ఇట్లాంటి డాక్టరేట్ ఇస్తారని నేను ఊహించలేదు. నిన్న ఇది ఇచ్చి షీల్డ్ ఇచ్చి నాకు సర్టిఫికేట్ కూడా అందజేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. అట్లే నాకు కోటు కూడా ఇచ్చారు. అంత గొప్ప కార్యక్రమంలో నా పేరు కూడా ఉందంటే నేను చాలా సంతోషపడినాను. రాష్ట్రంలో ఈ కర్నూలు జిల్లాలో నాకు గుర్తించినందుకు, పాండిచేరి తమిళనాడులో నన్ను అక్కడ సత్ సత్కరించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నా ఒక్క ఆనందం కాదు, మా కర్నూలుకి నేను గర్వపడేలా తీసుకొచ్చిన ఫీల్డ్ అని అనుకుంటున్నాను. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసి మంచి మంచి పేరు తీసుకొచ్చి మంచి మంచి పేరు తీసుకొచ్చి కర్నూలులో.